నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆజ్ఞ, అనుజ్ఞ. మనం మన నిత్య జీవితంలో ఒక్కొక్క పనిని ఒక్కొక్క కారణంతో చేస్తుంటాం. సాధారణంగా కుటుంబ నిర్వహణ కోసం అనేక పనులు చేస్తూ ఉంటాం. అవి కాక ఇంకా కొన్ని పనులు కూడా చేస్తాం. ఈ పనులన్నీ భగవంతుడే సృష్టించాడు. అవి రెండు విధాలుగా ఉంటాయని చెప్తారు. ఒకటి ఆజ్ఞా కైంకర్యం, రెండు అనుజ్ఞా కైంకర్యం. ఆజ్ఞా కైంకర్యం అంటే ఆయన ఆదేశానుసారం చేసేవి. ఉదాహరణకు రోజు ఆరాధన చేయడం, సంధ్యావందనం చేయడం, తర్పణం చేయడం, ఇట్లాంటివి అనేక కార్యక్రమాలు ఉంటాయి. వీటన్నిటిని ఆజ్ఞా కైంకర్యం అంటారు. ఇవి శాసనంలాగా ఉంటాయి, అంటే తప్పనిసరిగా చేయవలసినవి. అనుజ్ఞా కైంకర్యం అంటే భగవంతుడి అనుగ్రహంతో అనుమతితో చేసే కైంకర్యం. ఇది ఆజ్ఞ కాదు, చెయ్యాలన్న కోరికతో అనుమతితో చేసేవి. ఉదాహరణకు గుడికి వెళ్ళి పుష్పమాలలు సమర్పిస్తాం, దేవాలయాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేస్తాం, మన ఇంట్లోనే కూర్చొని పారాయణ చేస్తాం. ఇవన్నీ భగవంతుడి అనుమతితో చేస్తాం, ఆజ్ఞ కాదు. గుడికి వెళ్ళి పుష్పాలు ఇవ్వాలి అని ఆజ్ఞ కాదు, అనుజ్ఞ. కానీ మన ఇంట్లో ఉన్న స్వామికి పూజ చేయడం అనేది ఆజ్ఞ. ఈ రెంటిలో ఏది ముఖ్యం అంటే ఆజ్ఞాపించారు కాబట్టి ఆజ్ఞా కైంకర్యమే ముఖ్యం. ఆయన శాసనం కాబట్టి అది ఖచ్చితంగా చెయ్యాలి, చేసి తీరాలి. చేయకపోతే ప్రత్యవాయం వస్తుంది. ఇదే ఈ రెంటికి తేడా. అంటే ఉదాహరణకు ఒక బైక్ తయారు చేస్తున్నారనుకోండి, దానికి సంబంధించిన ఫండమెంటల్ ఫిట్టింగ్స్ అన్నీ చేసి తీరాల్సిందే, చేయకపోతే ప్రమాదం జరుగుతుంది. అలాగే ఆజ్ఞా కైంకర్యం మనకు ఫండమెంటల్స్, అవన్నీ తప్పక చేసి తీరాలి, లేకపోతే పాపం తగులుతుంది, పాపం మూట కట్టుకుంటాం. ఒక దేవాలయానికి వెళ్ళి ఒకరోజు పారాయణ చేయడం, కొన్నాళ్ళు ప్రదక్షిణ చేయడం, ఇవన్నీ చేయకపోతే తప్పులేదు. చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు. చేయకుండా పాపాన్ని సంపాదించుకోవడానికి, చేసి పుణ్యాన్ని ఆనందాన్ని పొందడానికి ఏమిటి భేదం అంటే, చేయకపోతే భగవంతుడికి కోపం వస్తుంది, అదే పాపం. చేస్తే భగవంతుడికి ఆనందం కలుగుతుంది, ఆయన చాలా సంతోషిస్తారు, అది పుణ్యం. రెంటికి తేడా ఏమిటి అంటే, భగవంతుడికి కోపం వస్తే ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం కంటే కూడా ఇంకా నీచమైన జీవితాన్ని పొందాల్సి వస్తుంది.
ఆయన ఆనందపడితే ఆయన దగ్గరికి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకంటే తక్కువ జన్మ ఎత్తకుండా నరకానికి పోకుండా ఉండొచ్చు. ఈ జన్మలో కూడా ఎక్కువ కష్టపడకుండా ఉండొచ్చు. అంతిమంగా ముక్తిని పొందొచ్చు. అందుకే భగవంతుడి ఆజ్ఞను మనం ఖచ్చితంగా చేసి తీరాలి. అది చేయకుండా వదిలేస్తే అకరణే ప్రత్యవాయం, అంటే పాపం సంపాదించుకుంటాం. అది ఇంకా మన దుఃఖాన్ని పెంచుతుంది. చాలామంది జీవితంలో దుఃఖాన్ని అనుభవిస్తుంటారు. మీరు ఇవి చేయలేదు అందుకని దీన్ని మార్చుకోండి అంటే మాత్రం ఒప్పుకోరు, చెయ్యరు. కానీ ఏదో బాధపడుతున్నాం అనుకుని ఇంకా బాధపడుతూ ఉంటారు. మళ్ళీ ఆజ్ఞా కైంకర్యాన్ని రెండు విధాలుగా చెప్తారు. ఇందులో కూడా కొన్ని చేయమని, కొన్ని చెయ్యొద్దని చెప్పారు. చెయ్యమని చెప్పినవి చేసి తీరాలి, చెయ్యొద్దని చెప్పినవి మానేయాలి. ఎట్టి పరిస్థితిలో చెయ్యకూడదు. చెయ్యమన్నవి చేయకుండా ఉన్నా పాపమే, చెయ్యొద్దన్నవి చేసినా పాపమే. ఈ రెండిట్లో ఏది ముఖ్యం అంటే చెయ్యొద్దన్నది చేయకుండా ఉండడమే ప్రధానం. చెయ్యమన్నవి ఇవాళ కాకపోతే రేపు చేసి తప్పులు సరిదిద్దుకోవచ్చు. చెయ్యొద్దు అన్నవి చేస్తే మాత్రం ఖచ్చితంగా పాపం వస్తుంది. అట్లానే అనుజ్ఞా కైంకర్యాన్ని కూడా రెండు విధాలుగా చెప్తారు. భగవంతుడికి పుష్పాలు సమర్పించడం, చందనం సమర్పించడం, గుడికి వెళ్ళి శుభ్రం చేయడం, ఇవన్నీ శారీరకంగా చేసే కైంకర్యాలు. పుస్తకాలు చదవడం, ఉపన్యాసాలు వినడం, పారాయణ చేయడం, తన జ్ఞానాన్ని పెంచుకోవడం, ఇతరుల జ్ఞానాన్ని పెంచడం అనేవి ఒక విధమైన కైంకర్యం. వీటిని వాచా కైంకర్యం అంటారు. ఇందులో ఏది ముఖ్యం అంటే జ్ఞానాన్ని పెంచుకోవడం ముఖ్యం అంటారు. ఎందుకంటే జ్ఞానం పెరిగితే భగవంతుడి మీద ప్రేమ పెరుగుతుంది. ప్రేమ పెరిగినప్పుడు శారీరక శ్రమ తప్పనిసరిగా చేస్తారు. అందుకే జాగ్రత్తగా ఉండు అంటుంటారు పెద్దవాళ్ళు. ఆయన చెయ్యమన్నవి చెయ్యండి, చెయ్యొద్దన్నవి చేయకండి అని మరీ మరీ చెప్తారు. ఈ తేడాలు తెలుసుకోవడం వల్లే పెద్దవాళ్ళు భగవంతుడి ఆజ్ఞ మీరొద్దు, వేదం, ఇతిహాసం, పురాణం, స్మృతి, గీత ఇవన్నీ చదవండి, వినండి, దాంట్లో ఏం చెయ్యమన్నారో అవి చెయ్యండి, ఏం చెయ్యొద్దన్నారో అవి మానేయండి. అలా చేయకపోతే మన జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి, మనం కష్టపడుతూనే ఉంటాం. అంటే మనం పడే కష్టాలకు కారణం కనపడుతూనే ఉంది, కానీ దాన్ని ఒప్పుకొని మార్చుకుంటామా అన్నదే ప్రశ్న. వాటి ప్రకారం నడవడం మంచిది. అలా చేయకపోతే కష్టపడతాం. కష్టపడడానికి కారణం కనపడుతూనే ఉంది, దాన్ని మనం ఒప్పుకోవాలి, మార్చుకోవాలి.
మన ప్రవర్తన సరిదిద్దుకోవాలి. అప్పుడు ఆయన ఆజ్ఞ ప్రకారం మనకు మంచి జరుగుతుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.